Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారు నిన్న కాక మొన్న అంటే రెండు రోజులు అవుతుంది, ఆయన ముఖ్యంగా హిందీ భాష గురించి ఒక సభా వేదికగా ఆయన మాట్లాడడం జరిగింది. మాతృభాష అనేది మన ఇంటి పరిసర ప్రాంతాల్లో మన ఇంట్లో వరకు మాట్లాడుకోవడానికి చాలా బాగుంటుంది. కానీ బయటకు వెళ్ళి మనం బ్రతకాలి అంటే ఖచ్చితంగా నేషనల్ లాంగ్వేజ్ అయిన హిందీ మాత్రం ఖచ్చితంగా అవసరం అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోండి అని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. అయితే దానికి మన నటుడు ప్రకాష్ రాజ్ ఉన్నారు కదా, నేను మోనార్కుణ్ణి, నన్నెవరూ మార్చలేరు అనే దానికి ఆ డైలాగ్ ఆయన ఎప్పుడో ఒక పది పదిహేను ఏళ్ల కిందట సినిమాల్లో చెప్పారు. కానీ ఇప్పుడు అది నిజం అనిపిస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆయన pawan kalyan గారిని చీచి ఇంత దారుణంగా అమ్మిడిపోతారా మాతృభాష విషయంలో అని చెప్పి జస్ట్ ఆస్కింగ్ అని చెప్పి ట్విట్టర్లో కొటేషన్ పెట్టారు. అయితే ఆయన పెట్టడం తప్పు అనడల్లా, కానీ మాతృభాష కోసం చీచి ఇంత అమ్ముడు పోతారానంటే ఆయన దేనికి అమ్ముడుపోయారు? మాతృభాష అనేది మన ఇంటి పరిసర ప్రాంతాల్లో, అంటే మనం ఉండే పరిసర ప్రాంతాల్లో మన ఇంట్లో వాళ్ళతో కానీ, మన సమాజంలో ఉండే చుట్టుపక్కల వాళ్ళతో కానీ, మనం పెరిగే సమాజంలో కానీ, మనం పనిచేసే దగ్గర వరకు ఓకే. కానీ ఇతర రాష్ట్రాలు వెళ్ళినప్పుడు ఏ భాషలో మాట్లాడతారు? మీకు వచ్చిన తెలుగులో మాట్లాడితే కుదురుతుందా? ఈరోజు pawan kalyan గారు అమ్ముడు పోయారని చెప్పి మీరు మాట్లాడుతున్నారు కదా, మరి అలాంటప్పుడు మీరు గతంలో ముఖ్యంగా డిఎంకే పార్టీకి చెందిన స్టాలిన్ గారిని, సీఎం గారిని పొగడాలా వద్దా, ఎలా మాట్లాడాలి అని చెప్పి ప్రతిసారి కూడా వాళ్ళ మీటింగులకు వెళ్ళి వాళ్ళని ఎందుకు పొగుడుతున్నారు? అంటే ఇది అమ్ముడు పోవడం కదా. ఇక్కడ ప్రకాష్ రాజ్ గారు ప్రతిసారి కూడా ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే ఒకే ఒక్క లాజిక్ పాయింట్ అంటే, ప్రకాష్ రాజ్ అనే వ్యక్తి ముందొక నాస్తికుడు, తన భార్య హిందూ అంటాడు, అమ్మ క్రిస్టియన్ అంటాడు. పోనీ అది పక్కన పెడితే తను ముఖ్యంగా నాస్తికుడి కింద ఉండి బీజేపీ అంటే పడదు, హిందుత్వం అంటే పడదు, సనాతన ధర్మం అంటే అంతకంటే పడదు. అందుకు అందుకు వాటిని వాళ్ళని ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళని కూడా వ్యతిరేకించడం జరుగుద్ది. ఇక్కడ ప్రకాష్ రాజ్ గారు ప్రతిసారి కూడా హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, బీజేపీని టార్గెట్ చేస్తూ pawan kalyanని విమర్శలు చేస్తున్నారు కదా. మరి ఇవే విమర్శలు అనేవి గతంలో తమిళనాడు డిప్యూటీ సీఎంగా ఉన్న ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మం అనేది ఒక కరోనా లాంటిది, ఒక వైరస్ లాంటిది, లేదనంటే ఒక మలేరియా లాంటిది, దాన్ని అంతం చేస్తానని చెప్పి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు కదా. మీరు ఒక సెక్యులర్ అయితే, మీరు ఒక సూడో సెక్యులర్ అయితే, మీరు ఒక న్యూట్రల్ పర్సన్ అయితే దాన్ని కూడా ఖండించాలి కదా. మీరు ఆ పార్టీ మీటింగులకు వెళ్ళి ఆ సీఎం గారిని పొగుడుతూ వాళ్ళ చెప్పిన కార్యాచరణ అంతా ఫాలో చేస్తున్నారంటే మీరు వాళ్ళకు అమ్ముడుపోయినట్టే కదా. పైగా ఈరోజు మాతృభాష గురించి pawan kalyan చీచి అమ్ముడుపోయారని మాట్లాడుతున్నారు కదా, మరి మీరు కూడా అలా అమ్ముడుపోయిన ఫలమైతే ఈరోజు తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ భాషల్లో ఎందుకు సినిమాలు చేస్తున్నారు? మీరు కన్నడంలో పుట్టారు కదా, మీ సొంత ప్రాంతం కన్నడమే కదా. మరి కన్నడం అయినప్పుడు మరి మిగతా లాంగ్వేజ్లు మీరు ఎందుకు నేర్చుకున్నారు? ఈరోజు మీరు ఇండియాలో గొప్ప నటుల్లో మీరు అని ఒక పేరు తెచ్చుకోగలిగారంటే మీకు హిందీ భాష రాబట్టే కదా, తెలుగు రాబట్టే కదా, ఇంగ్లీష్ రాబట్టే కదా, తమిళం రాబట్టే కదా.
అంటే ఇన్ని భాషలు నేర్చుకోగలిగారు కాబట్టి మీకు ఖచ్చితంగా అన్ని భాషల్లో కానీ అన్ని ఇండస్ట్రీలో కానీ మీకు ఈరోజు ప్రాముఖ్యత వచ్చిందని చెప్పుకోవచ్చు కదా. మరి మీరు నేర్చుకొని ఇంత ఎదిగినప్పుడు మరి మిగతా వాళ్ళు ఎందుకు నేర్చుకోకూడదు? ఇప్పుడు హిందీ ఎందుకు నేర్చుకోవాలని చెప్పి మీరు మాటి మాటికి కూడా ప్రశ్నిస్తున్నారు కదా, బీజేపీ ఆ సిద్ధాంతాన్ని తీసుకొస్తుందని. ఇప్పుడు దేశంలో ఉన్న అన్ని స్టేట్లలో ఎక్కువ శాతం హిందీ మాట్లాడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా హిందీ మాట్లాడుతున్నారు. హైదరాబాద్లో హిందీ మాట్లాడుతున్నారు, తమిళనాడులో హిందీ మాట్లాడుతున్నారు, బెంగళూరులో హిందీ మాట్లాడుతున్నారు, కర్ణాటకలో మాట్లాడుతున్నారు, అండ్ పశ్చిమ బెంగాల్లో మాట్లాడుతున్నారు, ఢిల్లీలో కూడా మాట్లాడుతున్నారు, ఉత్తరప్రదేశ్లో కూడా మాట్లాడుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతున్నారు. కాబట్టి అది నేషనల్ లాంగ్వేజ్. బయట రాష్ట్రాలు అంటే ఇతర రాష్ట్రాలు వెళ్ళినప్పుడు అది ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈరోజు చదువుకున్నామని అంటే మనం తెలుగులో చదువుకుంటున్నాం, మన ప్రాంతీయ భాష తెలుగు కాబట్టి తెలుగు చదువుకుంటాం. తర్వాత హిందీ అవసరం కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు అది ఉపయోగపడుతుంది కాబట్టి చెప్పారు. దాన్ని కూడా అమ్ముడు పోతున్నాం అని అంటే మరి మీరు డిఎంకే పార్టీకి ఎంత భజన చేస్తున్నారు, ఆ పార్టీ మీటింగులకు మీరు ఎందుకు అటెండ్ అవుతున్నారు, ఆ సీఎం గారిని మీరు ఎందుకు పొగుడుతున్నారు, దాన్ని అమ్ముడు పోవడం అనరా? ఒకవేళ మీరు అది అమ్ముడు పోవడం అయితే, అది తప్పు అయితే ఈ రోజు నుంచి కూడా మీరు తెలుగు, తమిళం, ముఖ్యంగా హిందీ, మలయాళ భాషల్లో సినిమాలు చేయడం మానేయండి. మీ సొంత భాష అయిన కన్నడంలో మాత్రమే సినిమాలు చేయండి. అర్థమైంది కదండి? అంటే మీరు ఏదైతే pawan kalyan మాతృభాషకి అమ్ముడు పోయాడా, చీచి ఎంత బాగా అమ్ముడు పోయాడా బీజేపీకి అని చెప్తున్నారు కదా, మీరు అదే పాటించే ఫలమైతే మీరు కన్నడంలో మాత్రమే సినిమాలు చేయండి, ఇతర భాషల్లో సినిమాలు చేయొద్దు. మీకు బీజేపీ నచ్చదు కాబట్టి బీజేపీని వ్యతిరేకిస్తున్నారు, మీకు సనాతన ధర్మం నచ్చదు కాబట్టి మీరు సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తున్నారు, మీకు హిందువులు అంటే నచ్చదు కాబట్టి హిందూ ధర్మం అంటే నచ్చదు కాబట్టి మీరు వాటిని వ్యతిరేకిస్తున్నారు తప్పితే అక్కడ జరుగుతుందంత వాస్తవం అందరికీ తెలుసు. నూట యాభై కోట్లకు పైగా భారతదేశంలో జనాభా ఉంటే అందులో వంద కోట్లకు పైగా హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్నారంటే ఆ ధర్మం ఎంత గొప్పదని ఆలోచించడం మానేసి దాని మీద కుళ్ళు కుతంత్రాలతో ఇటువంటి తప్పుడు ప్రచారాలు అయితే చేస్తున్నారు. ఏది ఏమైనా సరే నేను ఒక మోనార్కుని, నన్ను ఎవరు మార్చలేరని చెప్పి ఆయన ఏదైతే చెప్పాడో అది నూటికి నూరు పాళ్ళు నిజం. ఆయన ఒక మూర్ఖుడు.